Team India star batter Virat Kohli పెద్ద గండం గట్టెక్కాడని తెలుస్తుంది. అతని సతీమణి అనుష్క శర్మ తీవ్రమైన అనారోగ్య సమస్యలతో రెండో బిడ్డకు జన్మించినట్లు జ తెలుస్తుంది. అనుష్క శర్మ ప్రసవం లండన్లో జరిగినట్లు నేషనల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. అనుష్క అనారోగ్యం నేపథ్యంలోనే లండన్ ప్రసవం చేసుకున్నట్లు తెలుస్తుంది. ఈ కారణంతోనే రెండో బిడ్డ పుట్టిన విషయాన్ని విరాట్ కోహ్లీ ఆలస్యంగా వెల్లడించాడని కూడా అర్థమవుతుంది. అనుష్క అనారోగ్యానికి సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన రాకపోయినప్పటికీ కూడా కోహ్లీ అనుష్కలు ప్రస్తుతం లండన్లో ఉన్నట్లు తెలుస్తుంది. స్పెషలిస్ట్ వైద్యుల సమక్షంలో అనుష్క శర్మ ప్రసవం జరిగిందని, తల్లి బిడ్డ క్షేమంగా ఉండడంతో కోహ్లీ ఊపిరి పీల్చుకున్నాడన్న విషయం అర్థమవుతుంది. ప్రెగ్నెన్సీ సమయంలోనే అనుష్కకు అనారోగ్య సమస్యలు తలెత్తాయట. భారత్లోనే డెలివరీ చేయించుకుంటే ఆసుపత్రి ద్వారా వివరాలు బయటికి లీక్ అయ్యే అవకాశం ఉండడంతో పాటుగా ఇక్కడ కొన్ని రకాల వసతులు లేకపోవడంతోనే లండన్కి వెళ్ళినట్లు తెలుస్తోంది. కోహ్లీ అనుష్క లండన్ వెళ్ళిన విషయంపై గతంలోనే ప్రముఖ వ్యాపారవేత్త హర్ష గోయంకా సోషల్ మీడియాలో పెద్ద హింట్ ఇచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. హర్ష గోయంకా కోహ్లీ వ్యాపార భాగస్వామి కూడా. తండ్రిలా గొప్ప క్రికెటర్ అవుతాడా లేదా తల్లిలా సినీ స్టార్ అవుతాడా అంటూ అనుష్క కోహ్లీ పేర్లను ప్రస్తావించకుండానే గోయంకా పోస్ట్ చేశాడు. ఈ పోస్ట్లో made in India, to be born in London అనే హ్యాష్ ట్యాగ్లను ఆయన జత చేశారు. అనష్ అనుష్క అనారోగ్యంతో బాధపడుతుంటేనే ఏబీ డివిలియర్స్ సైతం మాట మార్చాడని అర్థమవుతోంది. ఏదేమైనప్పటికీ ఫిబ్రవరి పదిహేనవ తేదీన అనుష్క పన్నెంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. దాంతో ఇక తమ వారసుడికి అకాయ్ అని పేరు పెట్టి ఈ ప్రపంచంలోకి స్వాగతించారు విరాట్ దంపతులు. ఇక జూనియర్ విరాట్ పుట్టాలని అభిమానులు కూడా హ్యాపీయే.